బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులు అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు ఏర్పాటు చేశారు పోలీసులు. సిపి, జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులైతే అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. సిపి అటు జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే
ఇదిగా ఏదైతే గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఈ నెల 17వ తేదీ ఉంది. అయితే ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కొంత కలకలాన్ని అయితే సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కూడా ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతం మొత్తం కూడా భారీగా బారికేడ్లు వేయడంతో పాటు అక్కడ కేవలం హైకోర్టు నిబంధనల ప్రకారం ప్రస్తుతం కేవలం ఇందులో మట్టి విగ్రహాలు వేయడానికి మాత్రమే అనుమతిస్తామంటూ కూడా ఆ పోస్టర్ అయితే ఉంది. దీనిపైన జిహెచ్ఎంసీ సంబంధించిన మార్క్ అవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇది ఎవరు పెట్టారు ఏంటనే దానిపైన ఇప్పటికీ కొంత స్పష్టత ఇప్పటివరకు రాలేదు. దీనిపైన హిందూ సంఘాలు మాత్రం మండిపడుతున్నాయి. ఈ కేవలం 10 రోజుల సమయం ఈ సమయంలో ఈ జిహెచ్ఎంసీ ఇలాంటి నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటుంది, ప్రభుత్వం ఏ విధంగా వీటిని సమర్థిస్తుంది అంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. మరి కాసేపట్లో హిందూ సంఘాలు కూడా ట్యాంక్ బండ్ మీదకి వచ్చే అవకాశాలు ఉన్నట్టయితే సమాచారం వస్తుంది. మరోవైపు అధికారులు మాత్రం దీనిపైన ఇప్పటివరకు కూడా ఎవరు స్పందించలేదు. మరోవైపు హైకోర్టులో ప్రస్తుతం దీనికి సంబంధించిన పిల్లలతో ఒకటి దాఖలు అవడం జరిగింది. ఏదైతే హైకోర్టులో పిటిషన్ కూడా దీనిపైన అయితే ఉంది. ఏది ట్యాంక్ బండ్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ నిమజ్జనాలు చేయకూడదు, దానివల్ల ట్యాంక్ బండ్ మొత్తం కూడా కలుషితం అవుతుంది ఆ నీళ్ళంటూ కూడా ఇప్పటికి ఒక పిటిషన్ అయితే హైకోర్టులో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ నిర్ణయం అంటే జిహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తే ఏంటనే దానిపైన కొంత క్లారిటీ వచ్చే వరకు కూడా ఈ గందరగోళం కొనసాగే అవకాశం ఉంది. మరి కాసేపట్లో హిందూ సంఘాలు కూడా ట్యాంక్ బండ్ మీద అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అయితే ఇప్పుడు ఎలాంటి విగ్రహాలకు అనుమతి లేదు? పీఓపీ విగ్రహాలకు లేకుంటే మట్టి వినాయకులకు ఎలాంటి విగ్రహాలకు మొత్తంగా అనుమతి లేదు?
అయితే గతంలో కూడా ప్రతిసారి ఏదైతే నిమజ్జన సమయంలోనే హైకోర్టు జిహెచ్ఎంసీకి ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తుంటుంది. ప్రధానంగా ఇన్ని రోజుల పాటు ఏం చేస్తుంటారు అంటూ కూడా ప్రతిసారి ప్రశ్నిస్తుంటుంది. ఈసారి కూడా ఏదైతే నిమజ్జనం సమయానికి దగ్గరగా వచ్చిన సమయంలోనే మళ్ళీ కొంత హడావిడి ఇటు హైకోర్టులో కేసుతో పాటు జిహెచ్ఎంసీ ప్రభుత్వం కూడా కొంత హడావిడి అయితే చేస్తూ వస్తున్నారు. అయితే అక్కడ రాసిన దాని ప్రకారం అయితే కేవలం మట్టి విగ్రహాల్ని మాత్రమే హుస్సేన్ సాగర్ లో వేయాలి, పిఓపి విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించము. పిఓపి విగ్రహాలు వేయడం వల్ల పూర్తి స్థాయిలో హుస్సేన్ సాగర్ అంతా కూడా హుస్సేన్ సాగర్ లో నీళ్ళన్ని కూడా కలుషితం అవుతున్నాయి. దీనిపైన హైకోర్టు కూడా గతంలో సీరియస్ అయిందనే విషయాన్ని కూడా అక్కడ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. దీంతో ఈసారి నిమజ్జన ప్రక్రియ అంటే పిఓపి విగ్రహాలకు సంబంధించిన నిమజ్జన ప్రక్రియ ఇందులో ఉంటుందా లేదా అనేది మాత్రం ప్రస్తుతానికి ఇంకా డౌట్ గానే ఉంది. ప్రతి ఏడాది కూడా దాదాపుగా 50 విగ్రహాలు గ్రేటర్ పరిధి మొత్తంలో కూడా నిమజ్జనం అవుతుంటే దాదాపుగా 15 నుంచి 20 వేల విగ్రహాలు కేవలం హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఈ నిర్ణయం ధైర్యంగా తీసుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే హైకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చేదాన్ని బట్టి ముందుకు వెళ్తానని మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది.
అలాగే ఆర్కే, ఇప్పుడు హైదరాబాద్ ఉత్సవ గణేష్ కమిటీ అలాగే వీళ్ళందరూ కూడా ఈ నిషేధంపై స్పందన ఎలా ఉంది, ఏమంటున్నారు?
ఇది అయితే హైదరాబాద్ ఉత్సవ కమిటీ గణేష్ ఉత్సవ కమిటీ ఉందో వాళ్ళు మాత్రం కొంత సీరియస్ అవుతూ వస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఏడాది కూడా కేవలం నిమజ్జన ప్రక్రియ ఇంకొక వారం రోజులు ఉందన్న సమయంలోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంటుంది ఇటు ప్రభుత్వం కానీ అటు జిహెచ్ఎంసీ కానీ. దాదాపుగా సంవత్సరం పాటు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కేవలం ఈ నిమజ్జన ప్రక్రియ ప్రారంభమైన సమయంలో మాత్రమే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. చాలా వరకు కూడా వాస్తవానికి నిమజ్జన ప్రక్రియ అంటేనే హుస్సేన్ సాగర్ లో చేస్తేనే ఆ నిమజ్జన ప్రక్రియ పూర్తయినట్టు ప్రతి ఒక్క హైదరాబాద్ భావిస్తారు. కాబట్టి ఈసారికి కూడా ఖచ్చితంగా హైదరాబాద్ నిమజ్జన ప్రక్రియ మొత్తం కూడా ట్యాంక్ బండ్ లోనే జరగాలంటూ కూడా వాళ్ళైతే కోరుతున్నారు. మరోవైపు ఒకవేళ ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఇలాంటి యాక్షన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా తాము కూడా కోర్టు ఆశ్రయిస్తామని ఇటు హిందూ సంఘాలు అయితే చెప్తున్నాయి.
అలాగే ఆర్కే, ఇప్పుడు ఒకవేళ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం నిషేధించి కాకపోతే సో మరి దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అయితే ఇప్పటికిప్పుడు హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ప్రక్రియ ఒకవేళ కుదరని పక్షంలో మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుంది. వాస్తవానికి గతంలో నిమజ్జన ప్రక్రియ మొత్తం కూడా దాదాపుగా హుస్సేన్ సాగర్ లోనే జరిగేది. అయితే ఆ తర్వాత మారిన పరిస్థితుల నేపథ్యంలో కమిషనరేట్ల పరిధిలో ఇటు రాచకొండ కావచ్చు, లేకపోతే సైబరాబాద్ కావచ్చు, ఎక్కడికక్కడ చెరువుల్లోనే దాదాపుగా 5 అడుగుల 10 అడుగుల లోపల విగ్రహాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా నేరుగా అక్కడ స్థానిక చెరువుల్లోనే నిమజ్జనం అయ్యే విధంగా కూడా అప్పట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా కూడా దాదాపుగా అలాగే జరుగుతుంది. 10 అడుగుల కన్నా ఎత్తున్న విగ్రహాలు ఏవైతున్నాయో అవి మాత్రమే కొన్ని విగ్రహాల వరకు కూడా హైదరాబాద్ మన హుస్సేన్ సాగర్ కి అయితే వస్తుంటాయి. దాంతోనే గతంతో పోలిస్తే ఖచ్చితంగా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం జరిగే విగ్రహాల సంఖ్య కొంతమేర తగ్గింది. అయితే ఈసారి మాత్రం హఠాత్తుగా ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకవైపు ఇప్పటికే చాలా మంది కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ప్రక్రియ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మూడో రోజు తర్వాత నుంచి అంటే వాస్తవానికి ఐదో రోజు నుంచి కూడా పెద్ద విగ్రహాలు అంటే 5 అడుగుల పై విగ్రహాలన్నీ కూడా ఐదో రోజు నుంచి కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే జిహెచ్ఎంసీ కూడా చేయడం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ నిర్ణయం కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది. మరోవైపు హైకోర్టు కూడా జిహెచ్ఎంసీ పైన సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సరైన ఏర్పాట్లు చేయకుండా చివరి నిమిషంలో ఈ విధంగా చేయడం వల్ల భక్తులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మండపాల నిర్వాహకులు ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ అయితే ఉండాల్సిందే. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకున్నా కూడా దానివల్ల తీవ్ర ఇబ్బందులు, తీవ్ర పరిణామాలు అయితే ఉంటాయి.
Right Ramakrishna, thank you. Hyderabad Hussain Sagar లో నిమజ్జనంపై పోలీసులు ఆంక్షలు విధించారు. గణేష్ విగ్రహాల నిమజ్జనానికి పోలీసులు అనుమతి లేదంటున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక సిపి అటు జీహెచ్ఎంసీ కమిషనర్ పేరుతో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇనుప కంచెలు, బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. పల్నాడు జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పర్యటనకు వెళ్లారు. అయితే మాజీ ఎమ్మెల్యే పర్యటనను అడ్డుకోబోయారు టీడీపీ కార్యకర్తలు. ఈ విషయంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వైసీపీ నేతల కారు అద్దాలు పగలగొట్టారు టీడీపీ కార్యకర్తలు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి.
ఉండు, మేమే నాకు తెలుసు అని చెప్పి.
రైట్, పల్నాడు జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పర్యటన నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలు అడ్డుకొని కారు అద్దాలు ధ్వంసం చేయనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహ అందిస్తారు ఫోన్లో. నరసింహ, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
పల్నాడు జిల్లాను వరదలు ముంచెత్తాయి. ఈ నేపథ్యంలోనే పల్నాడు జిల్లాలోనే పెదకూరపాడు నియోజకవర్గం ఈరోజు మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పర్యటనకి రానున్నారు. ఆయన పర్యటన చేసి ఎవరితోనే వరద ప్రభావిత ప్రాంతాలు, వరద మునిగినటువంటి పంట పొలాలు కానీ, వరదలో కొన్ని ఇళ్లు మునిగిపోవటం కానీ వాళ్ళందరినీ కూడా పరామర్శించి ఆ పొలాలను కూడా పరిశీలించడానికి ఈరోజు మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు వస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే నంబూరి శంకర్రావు పర్యటనని అడ్డుకుంటామని, ఆయనకి నియోజకవర్గంలో పర్యటన చేసే అర్హతే లేదంటూ కూడా టీడీపీ నేతలు ఈరోజు అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. నంబూరి శంకర్రావు ఎటైతే వస్తున్నారో ఆయన గుంటూరు నుంచి అమరావతి వచ్చే రోడ్డు, తాడికొండ అడ్డు రోడ్డు కానీ, ఇటు రోడ్డు మార్గం ఏదైతే ఉందో 14 మైళ్ళు లేమల్ల వైకుంఠపురం అమరావతి వస్తున్నారని చెప్పి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే 14 మైళ్ళు దగ్గర నంబూరి శంకర్రావు అనుచరులు ఎవరైతున్నారో ఆయన టీడీపీ, ఆయన వర్గీయులైనటువంటి వైసీపీ కార్యకర్తలుగా నాయకులు కానీ ఇక్కడికి రావడం జరిగింది. మరోవైపు అదే సమయంలో టీడీపీ చెందినటువంటి వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది. దాంతో ఇద్దరు మధ్య కూడా ఉద్రిక్త చోటు చేసుకుంది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలపై టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం కానీ, ఒక ఇన్నోవా కారుని పగలగొట్టడం కానీ అవన్నీ కూడా విజువల్స్ లో, వీడియోస్ లో చూడొచ్చు. అంతేకాకుండా కూడా దాంతో భయభ్రాంతులకి గురైంది. అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మరోవైపు నంబూరి శంకర్రావు గుంటూరు నుంచి బయలుదేరకుండా మధ్యలోనే ఆయన వెనుదిరగటం జరిగింది. ఆయన ఈ ప్రాంతానికి రావడం కూడా వాయిదా వేసుకున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం వైసీపీ మాజీ ఎమ్మెల్యే కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నియోజకవర్గంలో తిరిగే అర్హత లేదంటూ కూడా టీడీపీ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. Deepika.
Right Narasimha, thanks for the updates.
Hydraa కూల్చివేతలను అడ్డుకున్న ముగ్గురుపై కేసులు నమోదయ్యాయి. ఈ నెల 8న మాదాపూర్ సున్నం చెరువులో అక్రమ కట్టడాలు కూల్చివేశారు. అయితే హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న కొందరు స్థానికులు వారిని అడ్డుకున్నారు. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. దీంతో అధికారుల విధులకు ఆటంకం కలిగించారని వారి ముగ్గురుపై కేసులు నమోదు చేశారు పోలీసులు.
అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు.
హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్నటువంటి ముగ్గురుపై కేసులు నమోదయ్యాయి. ఈ నెల 8న మాదాపూర్ సున్నం చెరువుల అక్రమ కట్టడాలు కూల్చివేశారు. అయితే హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న కొందరు స్థానికులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. దీంతో అధికారుల విధులకు ఆటంకం కలిగించారని వారి ముగ్గురుపై కేసులు నమోదు చేశారు పోలీసులు. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు లైవ్ లో. అమర్,
అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రాకు ఏదైతే 8వ తేదీన సున్నం చెరువుకు సంబంధించి అక్కడ ఎఫ్టీఎల్లో నిర్మించినటువంటి గుడిసెలు కావచ్చు, ఇటు భవనాలు ఆ రోజు మొత్తం కూల్చివేశారు. కూల్చివేస్తున్న క్రమంలో ఆ ముగ్గురు వ్యక్తులు ఏదైతే ఆటంకం కలిగించిన కేసులో విధులకు ఆటంకం కలిగించిన దానికి సంబంధించి ముగ్గురుపై కూడా సైబరాబాద్ పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యత్నం చేయడంతో పాటు ఆ అధికారులతో బూతులు తిట్టడం వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ముఖ్యంగా హైడ్రాకు సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులన్నింటినీ కూడా ఒకవైపు ఆక్రమణ జరుగుతుంటే హైడ్రా పూర్తిస్థాయిలో వాటి పరిరక్షణకు సంబంధించి చర్యలు తీసుకుంటుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా చిన్న పెద్ద అని తేడా తెలియకుండా ప్రతి ఒక్కరి మీద కూడా ఉక్కుపాదం మోపుతూ అక్రమ నిర్మాణాలను పూర్తిగా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా ఈ ముగ్గురు ఎవరైతే ఉంటారో ఆటంకం కలిగించిన వెంకటేష్ తో పాటు లక్ష్మీ సురేష్ ముగ్గురుపై కూడా ఆ కేసులు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా 8వ తారీఖు సున్నం చెరువుకు సంబంధించి కూడా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. కూల్చివేసే క్రమంలో ఇటు మీడియా దృష్టిని మరలించడంతో పాటు మరోవైపు అధికారులు ఎవరైతే కూల్చివేసేందుకు వస్తున్న వారిని అడ్డుకోవడం, విధులకు ఆటంకం కలిగించడం, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇప్పటికే వీరికి సంబంధించి వీడియోలో సోషల్ మీడియాలో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు పూర్తిగా దుష్ప్రచారం చేస్తున్నారు, ప్రభుత్వం పైన కావాలనే మచ్చ తెస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి కూడా ముగ్గురుపై కూడా ప్రస్తుతానికి విధుల ఆటంకం కింద పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్న దాని కింద ముగ్గురు పైన కూడా సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. Deepika.
right, thanks for the updates Amar.
ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. దేశంలోనే తెలంగాణ యంగెస్ట్ స్టేట్ అని, తెలంగాణది the future state గా పిలుస్తున్నామన్నారు. దేశంలోనే తెలంగాణ వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమన్నారు. ఇక దేశ అభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుందని, బలమైన పునాదులు, చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ ఆర్థికంగా తెలంగాణ అనేక సవాళ్లను ఎదుర్కొంటుందన్నారు. భారీ రుణభారం తెలంగాణకు సవాల్గా మారిందని, గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికి రుణభారం 6.85 లక్షల కోట్లకు చేరుకుందని వివరించారాయన. ఇందులో బడ్జెట్ రుణాలతో పాటు ఆఫ్ బడ్జెట్ రుణాలు ఉంటాయన్నారు. గత 10 ఏళ్లలో మౌలిక ప్రాజెక్టులకు, నిధుల సమీకరణకు ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకుందన్నారు. ఇక రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం రుణాన్ని తిరిగి చెల్లించడానికి వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు రేవంత్.
The proliferation of CSS with increasingly large outlays in sectors that belong to the state police restricts our flexibility to discharge our original responsibilities. Furthermore, by their very nature, these schemes have homogeneous guidelines, sir. The inherent diversity in a nation like India can often leave well-meaning but broadly applicable instructions feeling like a straight jacket restricting freedom at the cutting edge. In addition, stringent conditions are often imposed on states to even access these schemes, which restricts the state's abilities to deliver at the grassroots. We respectfully
రాష్ట్రంలో బీసీ కులగణనపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో బీసీ కులగణన చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. కులగణన చేసి నివేదిక సమర్పించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. బీసీ కులగణన చేయాలంటూ బీసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపింది. పిటిషనర్ తరపున నాగుల శ్రీనివాస్ యాదవ్ వాదనలు వినిపించారు. అడ్వకేట్ జనరల్ కూడా సానుకూలంగా స్పందించారని పిటిషనర్ తరపు లాయర్ స్పష్టం చేశారు.
ఈరోజు ప్రధాన న్యాయమూర్తి గారి బెంచి, ఆనరబుల్ ప్రధాన న్యాయమూర్తి గారి బెంచి ఈరోజు ఒక స్పష్టమైన ఆదేశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కుల గణన చేపట్టి బీసీ సెన్సస్ ఎంత ఉందో ఇమీడియట్ గా 3 మంత్స్ లోపల రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సిన అని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ it has to be implemented by the direction whichever given by the honourable High Court has to be implemented strictly. అది ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ గారు కూడా సానుకూల స్పందించడం జరిగింది. ఆయన కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది కోర్టు వారికి, మేము కూడా రెడీగా ఉన్నాం టు కండక్ట్ the caste census అని చెప్పడం జరిగింది. అందుకోసం జడ్జి గారు immediately after hearing the AG గారు clear order has been passed directing the state government to complete the census, BC census within 3 months. కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. ఏదైతే Kamareddy declaration is going to be implemented without.
రైట్గా బీసీ కులగణనకు సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో బీసీ కులగణన చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కోరింది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్.
దీపిక, గత కొన్ని రోజుల నుంచి బీసీ కులగణనకు సంబంధించి కూడా కులగణన చేయాలంటూ కూడా గత రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ సంఘ నేతలు కోరారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కూడా స్పందించకపోవడంతో హైకోర్టులో బీసీ సంఘం నేతలు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఎర్రం సత్యనారాయణ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై లిస్ట్ అవుట్ వచ్చింది. వాళ్ళ పిటిషన్ పై చీఫ్ జస్టిస్ నేతృత్వంలో కూడా బెంచ్ పై వాళ్ళ విచారణ కూడా జరిగింది. పిటిషన్ తరపు వాదనలు నాగుల శ్రీనివాస్ అడ్వకేట్ వినిపించారు. 3 నెలల్లో బీసీ కులగణనకు సంబంధించి కూడా ప్రభుత్వానికి దీనికి సంబంధించి కులగణన చేయాలని ప్రభుత్వానికి అయితే హైకోర్టు ఆదేశించిన నేపథ్యం అయితే ఉంది. కులగణన చేసి దానికి సంబంధించిన నివేదికను సమర్పించాలి అని కూడా ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. దీనికి సంబంధించి పిటిషన్ కూడా హైకోర్టు పిటిషన్ ముగించుకుందని చెప్పుకోవచ్చు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా కులగణనకు సంబంధించి బీసీల్లో కొన్ని షెడ్యూల్ కులాల వారికే ఏదైతే రిజర్వేషన్ లబ్ధి జరుగుతుంది, మిగతా కులాలు వెనుకబడిపోతున్నారు. దీనికి సంబంధించి కులగణన చేస్తేనే మాకు న్యాయం జరుగుతుందంటూ కూడా హైకోర్టులో ఈ పిటిషన్ సంబంధించి వాదనలు వినిపించారు. ఈ వాదనలు పూర్తిస్థాయిలో విన్న న్యాయస్థానం 3 నెలల్లోనే పూర్తిస్థాయిలో కులగణన చేయాలి, దీనికి సంబంధించిన నివేదికను కూడా సమర్పించాలని హైకోర్టు అయితే ప్రభుత్వానికి ఆదేశించింది. పూర్తిస్థాయిలో ఈ పిటిషన్ కూడా హైకోర్టు ముగించుకుందని చెప్పొచ్చు. Deepika.
Right Amar, thanks for the updates. విశాఖలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. విశాఖ ఉక్కు కార్మికులు రోడ్డెక్కారు. విశాఖపట్నంలోని కూర్మన్నపాలెం కూడలిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ అలాగే నిర్వాసితుల రాస్తారోకతో ఉద్రిక్తత నెలకొంది. విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలంటూ డిమాండ్ చేశారు. అయితే ఈ క్రమంలో నేషనల్ హైవేను దిగ్బంధించారు. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు వారిని నిలువరించారు. కూర్మన్నపాలెం జంక్షన్లో భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
1500 పైచిలుక నుంచి పోరాటం చేస్తున్నారు. పోరాడి సాధించుకున్నటువంటి 7.3 మిలియన్ టన్స్ ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆదానికి ఇవ్వాలని చెప్పేసి, కావాలని చెప్పేసి ఉత్పత్తిని కుంటుపరిచి దీన్ని నష్టాలు పాలు చేస్తున్నారు. దీన్ని మేము అంగీకరించేది లేదు. శైలిలో విలీనం చేయవలసిందే, లేదా రాష్ట్రంలోని ఈవేళ 22 జిల్లాల్లోనే నడుస్తుంది.
విలీనం చేయాలని మా ఉక్కు కార్మికుల తరఫున విన్నవించుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. విశాఖ ఉక్కు అనేది 32 మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 100% పబ్లిక్ సెక్టర్ లో కొనసాగాలి. ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజుకి 40 ఏళ్ళు అవుతున్నా ఇంకా 8,500 మంది నిర్వాసితులు ఉద్యోగాలు రాకుండా ఉన్న పరిస్థితిలో ఇలాంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఒక జాతీయ సంపద. అటువంటి దాన్ని 100% పబ్లిక్ సెక్టర్ లో కొనసాగించకుండా ప్రైవేట్ వాడి చేతికి అప్పచెప్తామంటే ఎంత దారుణమైన ఇదో. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 100% శైలిలో విలీనం చేసేలా దిశగా.
మాత్రం ఇది పద్ధతి కాదు. 1307 రోజులు పెట్టి ఎంతో సామరస్యంతో శాంతియుతంగా మేము చేస్తున్నాం ఉద్యమాన్ని. ఈవేళ అందరిని అరెస్ట్ చేసి ఉద్యమాన్ని చంపేస్తామంటే ఆగదు. నిన్ననే మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారిని కలవడం జరిగింది. ఆయన 3 నెలల్లో దీనికి ఏదో పరిష్కారం వస్తుందన్నారు. ఇవాళ ఢిల్లీలో మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు చెప్పారు. ఏది ఏమైనా మా ప్రాణాలు ఇస్తాం కానీ స్టీల్ ప్లాంట్ వదిలే సమస్య లేదు. స్టీల్ ప్లాంట్ వదులుకోము, దానికి ఎంతటికైనా పోరాడతాం.
విశాఖ సెంట్రల్ జైలు దగ్గర రౌడీ షీటర్ హల్చల్ చేశాడు. ఏఆర్ కానిస్టేబుల్ తో దురుసుగా ప్రవర్తించాడు. ఓ కేసు నిమిత్తం రిమాండ్కు వచ్చిన రౌడీ షీటర్ను సెంట్రల్ జైలుకు తరలించే ప్రక్రియలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఏఆర్ కానిస్టేబుల్ ను దుర్భాషలాడుతూ వారిపై దాడికి యత్నించాడు రౌడీ షీటర్.
వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? దేని చేస్తా వీడియో?
చేయదురా.
విశాఖ సెంట్రల్ జైలు దగ్గర రౌడీ షీటర్ హల్చల్ చేశాడు. ఏఆర్ కానిస్టేబుళ్లతో దురుసుగా ప్రవర్తించాడు. ఓ కేసు నిమిత్తం రిమాండ్కు వచ్చినటువంటి రౌడీ షీటర్ను సెంట్రల్ జైలుకు తరలించే ప్రక్రియలో భాగంగా వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఏఆర్ కానిస్టేబుళ్లను దుర్భాషలాడుతూ వారిపై దాడికి యత్నించాడు రౌడీ షీటర్.
ఫస్ట్ వదిలేయమని చెప్తాను, వదిలే చెప్తాను, వదిలే చెప్తాను.
రైట్ టీవీ అప్డేట్స్ చూస్తూనే ఉండండి. hmtv వార్త ఆగదు, నిజం దాగదు.